నా పేరు మేకల రాములు యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి మరి రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. మరి ఈ సమావేశంలో మరి 33 జిల్లాల అధ్యక్షులతో పాటు మన రాష్ట్ర కార్యవర్గం, పొలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ నెల 28వ తారీఖున, ఫిబ్రవరి 28వ తారీఖు శనివారం రోజున మరి తెలంగాణ అసెంబ్లీ ప్రక్కనున్న తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియంలో జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి సౌత్ ఇండియా దక్షిణ భారతదేశ యాదవ సమ్మేళనం యాదవ ప్లీనరీని మరి జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ మన స్టేట్ బాడీ ఇనానిమస్గా మరి అక్కడికి వేలాదిగా యాదవులందరూ కూడా దక్షిణ భారతదేశ యాదవ సమ్మేళనానికి తరలి రావాలనేది మరి తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని మరి రాష్ట్ర కార్యవర్గం ఆమోదించింది. మరి ఈ సందర్భంగా దక్షిణ భారతదేశ యాదవ సమ్మేళనము అంటే మరి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా మరి రాష్ట్రాల్లో మరి భారతదేశంలో యాదవులు సామాజికంగా, ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఇవాళ వెనుకబడి ఉన్నారు. కాబట్టి మరి సౌత్ ఇండియాలో యాదవులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదల చేపట్టడానికి మరి తీసుకోవాల్సిన మరి కొన్ని తీర్మానాలను మరి దక్షిణ భారతదేశ యాదవ ప్లీనరీ సమావేశం కొన్ని అమెండ్మెంట్స్ను, కొన్ని మరి యాదవ కార్పొరేషన్ లాంటి కొన్ని తీర్మానాలను ఆమోదించడం జరుగుతుంది సభ యొక్క ఆమోదంతో. అదేవిధంగా తెలంగాణతో పాటు ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ రాష్ట్రాల నుంచి యాదవులు, వివిధ రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా అన్ని వర్గాలకు మరి యాదవులకు ప్రాతినిధ్యం కల్పించే వారందరికీ కూడా మరి ఆ సమావేశంలో మరి యాదవుల అభివృద్ధికి తీర్మానాలను మరి ఆమోదించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మరి అందరూ కూడా వచ్చి దిగ్విజయం చేయాలని కోరుతూ, అందులో ముఖ్యంగా మరి యాదవ కార్పొరేషన్తో పాటు మరి యాదవులకు తెలంగాణ రాష్ట్రంలో మంత్రి పదవి ఇవ్వాలని, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలని, అదేవిధంగా నామినేటెడ్ ఎమ్మెల్యేలు, ఎంపీలకు మరి యాదవులకు స్థానం కల్పించాలని మరి ఈ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం డిమాండ్ చేస్తుంది. దాని విధంగానే మరి ప్లీనరీలో మరి వీటన్నిటి మీద చర్చ జరిపి తీర్మానాలను ఆమోదించి వాటి యొక్క మరి వాటిని సాధించడానికి మరి యుద్ధ ప్రాతిపదికన కార్యాచరణ చేపట్టాలని మరి తెలంగాణ రాష్ట్ర జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి కార్యవర్గం ముక్త కంఠంతో ఈ తీర్మానాలను ఆమోదించింది. జై యాదవ్! యాదవుల ఐక్యత! యాదవుల ఐక్యత! యాదవుల ఐక్యత!
ఎన్ని నిమిషాలు వచ్చింది? దక్షిణ భారతదేశ యాదవ ప్లీనరీ సమావేశము తెలుగు విశ్వవిద్యాలయము నాంపల్లి హైదరాబాదులో తేదీ 28/2 10 గంటలకు సురువై పొద్దుగాల పొద్దుకంగా 5 గంటలకు అయిపోతుందో. రండి కదలండి ఓ యాదవులారా, రండి కదలండి ఓ యాదవులారా, మన జాతి ఐక్యతను చాటుదాము రండి, మన జాతి ఐక్యతను చాటుదామండి. రండి కదలండి ఓ యాదవులారా, మన జాతి ఐక్యతను చాటుదామండి. ఇక మరి యాదవ హక్కుల పోరాట సమితి సంస్థ మరి రథసారథి మేకల రాములన్న ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా మరి జాతర జరగబోతున్నది. తెలుగు విశ్వవిద్యాలయంలో మరి రేపు యాదవుల డోలు దెబ్బ ఒక్క కూతరి దండం పెట్టి ఢిల్లీకి వినపడేటట్టుగా అయితట్టు సభ, అంతేనానే?
అవును.
ఇక మరి బాగానే దాపటెద్దులు, వరపటెద్దులు బాగానే కోయిలాలు ఎంటేసుకొని. ఇగో ఇది కథ. అంటే రాబోయే రోజుల్లో యాదవుల ప్రతాపం ఏంది, ఏం కథ అనేది ఇక
చూపించాలి.
మధ్యలో మోతే.
మోతే, అంతే.
ఇది కథ. అందుకనే అందరూ తప్పక మరి యాదవ జాతి బిడ్డలు ఖచ్చితంగా అసలు జాతి గొప్పతనం ఏంది, జాతిలో మరి ఎంతమంది మహానుభావులు ఏమొచ్చి ఏం మాట్లాడతారు, రేపు ఈ జాతి ఏం చెప్తుంది అనేది అందరూ చెవులారా వినాలి, కళ్ళారా చూడాలని మనస్ఫూర్తిగా మీ నర్సయ్య తాత కోరుకుంటున్నాను.
జై యాదవ్.
జాతీయ యాదవ హక్కుల పేరు మీద ఒక పాట రాసి.
దేవేందర్ యాదవ్, నేను యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు యాదవ హక్కుల పోరాట సమితి తెలంగాణ కార్యవర్గం వివిధ జిల్లాల నుంచి కార్యవర్గ సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు, ముఖ్యమైనటువంటి పెద్దలు, ఇతర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా తీర్మానాలు ఒకటేంటంటే, స్థానిక సంస్థల్లో మా దామాషా ప్రకారం పార్టీలు టికెట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం ఒకటి. రెండవది, మన అఖిల భారత, మన దక్షిణ భారత మహాసభ ప్లీనరీ సమావేశాన్ని విజయవంతం చేయుటకు ఏకగ్రీవంగా తీర్మానించడమైంది. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో సామాజికంగా, రాజకీయంగా యాదవులు వెనుకబాటుతనానికి గురవుతున్నారు అనే ఉద్దేశంతో మరియు రాజకీయంగా, సామాజికంగా చైతన్యం చేయాల్సినటువంటి ఉద్దేశంతో ఈ సభ నిర్వహిస్తున్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి అన్ని సంఘాలు, గొల్ల కురుమ సోదరులందరూ కూడా హాజరై విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మాట్లాడరా?
రైట్.
టైం ఫోన్ చేయి. వాడు ఏంటి శ్రీశైలం?
అందరు వస్తున్నారు అన్న. అక్క తీస్తా ఒక నిమిషం.
వెడల్పు అందరు పుల్లారాని అందరు.
రేపు పని కూడా ఇట్లనే ముంగడు ముంగడ పడి చేయాలి. ఫోటోలకు పోజులు ఇచ్చి.
ఏ, తగుల్లా, తగుల్లా, తగుల్లా. ఫోటో తీ.
అవుతారు.
ఏ అన్నా జరుగులే.
కిరాణా రావే, ఇటు ఇటు వచ్చి.
శ్రీశైలం.
తమ్ముడు ఒక ఫోటో.